టాలీవుడ్ అందాల ముద్దుగుమ్మ సమంత గురించి ప్రత్యేకమైన పరిచయాలు అవసరం లేదు. చూడ చక్కని అందం, ఆకట్టుకునే అందంతో ఆ భామ అందరి మనస్సుని కొల్లగొడుతూ మరి ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేసేస్తుంది. నాగ చైతన్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని అతని నుంచి విడిపోయి ఇప్పుడు సోలోగా ఉంటుంది. నాగ చైతన్యకు విడాకులిచ్చిన తర్వాత మయోసైటిస్కు గురైన సమంత సినిమాలకు కూడా బ్రేక్ ఇచ్చేసింది. అయితే అంత పెద్ద వ్యాధిని కూడా ధైర్యంగా ఎదుర్కొన్న సమంత మరి ఎంతో ధైర్యవంతురాలని చెప్పొచ్చు. మయోసైటిస్ నుంచి కోలుకున్న తర్వాత తిరిగి సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తుంది. హైదరాబాద్లో మరి చాలా తక్కువగా ఉంటూ ముంబైలోనే ఎక్కువగా ఉంటున్నారు సమంత. ప్రస్తుతం ఆమె చేతిలో రెండు సినిమాలు ఉన్నాయి. అదే సమయంలో సమంత చాలా కాలం తర్వాత మరి మా ఇంటి బంగారం సినిమాతో సమంత తెలుగులో రీఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఈ సినిమాకు సమంతనే నిర్మాతగా వ్యవహరించడం విశేషమని చెప్పాలి. సమంత తెలుగులో రీఎంట్రీ ఇవ్వ ఇవ్వనుండడంతో ఆమె అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సమంత ఎప్పటికప్పుడు తనకి సంబంధించిన క్యూట్ పిక్స్ షేర్ చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగా సమంత మరి బ్రైడల్ లుక్ పిక్స్ షేర్ చేసింది. ఈ పిక్స్ నెటిజన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. మెయిన్గా నార్త్ సైడ్ పెళ్లి కూతురులు ఏ విధంగా కనిపిస్తారో అలా సమంత లుక్స్ చూసి సమంత మరి రెండో పెళ్లి చేసుకోబోతుందా, అందుకే ఇలాంటి హింట్ ఇచ్చేస్తుందా అని ముచ్చటించుకున్నారు. ఏది ఏమైనా సమంత లుక్స్ ప్రతి ఒక్కరి మనసుని దోచుకుంటున్నాయి. మరి బాలీవుడ్ దర్శకుడు బాలీవుడ్ దర్శకుడు రాజు మరి నిడ్మేర్తో సమంత రిలేషన్లో ఉందంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతున్నా మరి దీనిపై క్లారిటీ రావడం లేదు. ఇటీవల వీరిద్దరు కలిసి చెట్టాపట్టాలు వేసుకున్నారు. మరికొద్ది నెలల్లో వీరు పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ టాక్ వినిపిస్తుంది. మరి ఎన్ని పుకార్లు సమంతపై వినిపించినా సరే సమంత మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండి సరైన నిర్ణయం తీసుకుంటుంది అంటూ మరోవైపు అభిమానులు సమంత గురించి ఎన్నో విషయాలు చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.